మిక్కీకి కటింగ్ చేపించడానికి తీసుకెళ్తున్నా. రియా ఇక్కడ కూర్చుంది, మిక్కీ ముందర కూర్చున్నాడు. ఇది డబల్ ప్రామ్. సో నవీన్ జాబ్కి వెళ్ళాను, అందుకే నేను తీసుకెళ్తున్నా. తను వచ్చే టైంకి కటింగ్ అయిపోయింది అనుకో, మమ్మల్ని మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు పికప్ చేసుకుంటాడు. అండ్ నాకు దగ్గరే కాబట్టి నడుచుకుంటూ ప్రామ్లో తీసుకెళ్తున్నా పిల్లల్ని. ఇక్కడ ప్రామ్స్కి కానీ సైకిల్స్కి కానీ నడవడానికి ఇట్లా సపరేట్గా ఫుట్పాత్ ఉంటుంది. సో ప్రాబ్లం ఉండదు. అది డో అది రోడ్డు, ఇది ఫుట్పాత్. మిక్కీ వీడు బర్త్డే, ప్రతి బర్త్డేకి కటింగ్ చేపిస్తాం ముందు వన్ వీక్ ముందు, కానీ అది ఆగమాగం అవుతుంది. మా అప్పుడు లాస్ట్ ఇయర్ అయితే గుండె అయింది అనమాట. లాస్ట్ ఇయర్ కాదు, సెకండ్ బర్త్డేకి అనుకుంటా గుండె అయింది. పాపం చే మంచిగా కటింగ్ చేపిద్దాం అనుకుని జుట్టు పెంచితే ఆడ ఆగమాగం చేసి మంచిగా చేయలేదు. సో ఈసారి చూడాలి, మంచిగా చేపించుకున్నాను కటింగ్. ఓకే, ఈసారి జుట్టు బాగా పెంచుదాం. లాస్ట్ ఎట్లయితుందో చూడాలి ఇక. ఓ చెప్పు.
Hello. Hello. Hello.
Hello.
చూడు మిక్కీ, మిక్కీ, మిక్కీ. మిక్కీ.